Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక simple and easy fry recipe అయితే చూద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ రెసిపీ అనుకుంటే, సో ఆకుకూర అండ్ ఆలు రెసిపీ అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి సొయ్యకూర, పాలకూర అండ్ ఆలు వేసి ఒక మంచి కర్రీ అయితే చేశాను. అండ్ సొయ్యకూరలో వచ్చేసి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ చూడ్డానికి ఇది కొత్తిమీర లాగా ఉంటుంది. చాలామంది తినడానికి ఎక్కువ ఇష్టపడరు కాబట్టి ఇలా ఆకుకూరలో వేసుకొని తింటే రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వచ్చేసి మనకి రోగనిరోధక శక్తులు అయితే చాలా ఉంటాయి. అండ్ దీనివల్ల విటమిన్ సి లభిస్తుంది అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. అండ్ అలాగే పాలకూరలో కూడా మనకి immunity boost and vitamin iron అయితే పెంచుతుంది. సో ఇలా ఆలు వేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీనికి కావాల్సిన పదార్థాలు అంటే సొయ్యకూర, పాలకూర, ఆలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు అండ్ పసుపు. సో ఆలును వచ్చేసి పీల్ చేసేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకు కావాల్సింది జస్ట్ ఒక నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో మంచి కర్రీ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర అయితే పెట్టుకొని ఇందులో వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అనేది అయితే వేసాను. సో ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఫైన్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసి మంచిగా వేయించుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇది ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు అయితే వేయించుకొని అండ్ పాలకూరలోని కూడా మంచిగా ఫైన్గా చాప్ చేసేసుకొని ఒక 2 to 3 times అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇసుక వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా మంచిగా వాష్ చేసుకున్నాక వేసుకొని అండ్ అలాగే ఒక ఆలు చిన్నగా చాప్ చేసుకున్నాను. అండ్ అట్లానే సొయ్యకూర కూడా ఫైన్గా చాప్ చేసేసుకొని ఇందులో వచ్చేసి ఉప్పు, పసుపు ఒక 1 tablespoon or half tablespoon and ఉప్పు. సో పసుపులో కూడా మనకి యాంటీ ఆక్సైడ్స్ చాలా ఉంటాయి కాబట్టి మీరు 1 టేబుల్ స్పూన్ వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ అలాగే ఉప్పు. సో ఉప్పు పాలకూరలో కొంచెము మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు అనేది చూసి వేసుకోండి. సో చూసారు కదండి, ఇలా ఒక్కసారి కలుపుకోగానే మనకు ఆకుకూరల నుంచి వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతుంటాయి. సో ఈ వాటర్ అన్నీ కూడా గట్టి దగ్గర పడే అంతవరకు అయితే మనం దీన్ని కుక్ చేసుకోవాలి. అంతే, ఇంకా సింపుల్ అనమాట. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా మళ్ళీ మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సో మధ్య మధ్యలో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని సో ఒక్కసారి మీరు కర్రీని అయితే మంచిగా ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండండి. సో ఇలా వాటర్ అన్నీ కూడా దగ్గర పడేంత వరకు అయితే మనం ఈ కూరనైతే మంచిగా ఉడికించుకోవాలి. అండ్ చూసారు కదండి, అండ్ మనకు వచ్చేసి ఈ సోయి కూర వచ్చేసి టమాటోలో వేసుకొని చేసుకోవచ్చు, ఇట్లా ఆలూలో వేసుకోవచ్చు. అండ్ లివర్లో కూడా సోయి కూర వేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి మంచిగా ఆలు కూడా ఉడికిపోయింది.
ఆలు కూడా ఉడికిపోయింది.
సో కర్రీ అయితే మంచిగా దగ్గరకైతే ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సర్వింగ్ బౌల్కి అయితే సర్వ్ చేసేసుకుందాం. అండ్ ఈ రెసిపీ వచ్చేసి రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ మనకి సైడ్కి ఏమీ అవసరం లేదు పప్పు అట్లా. సో ఇది ఒక్కదాంతోనైతే తినొచ్చు. అండ్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. అండ్ మీ కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.